మరణం తర్వాత ఆత్మ మనిషి మరణించాక శరీరం వదిలిపెట్టి వెళ్లడానికి ఇష్టపడడు రోధిస్తూ ఉంటాడు భార్య బిడ్డలపై ప్రేమ తల్లి తండ్రిపై ప్రేమ స్నేహితులపై ప్రేమ డబ్బుపై ప్రేమ యుద్ధంపై ప్రేమ కామంపై ప్రేమ ఒకటి నాశనంపై ప్రేమ ఇలా ఇవన్నీ తీరక మరణించిన తర్వాత కూడా శరీరాన్ని వదలలేక మరణం తర్వాత శరీరంలో ఉండలేక రోధిస్తూ ఉంటాడు జీవుడు కాని యమటులు వచ్చి యమపాసం వేసి ఈ భౌతిక శరీరంతో ఉన్న బంధాలను తెంపి ఆత్మను శరీరంతో వేరు చేస్తారు అప్పుడు ఆత్మ పరిమాణం అంగుష్టమాత్రం అంటే మన చేతి బొటన వేలి సైజులో ఉంటుంది శరీరం నుండి వేరుపరిచాక భౌతిక శరీరాన్ని అంటారు వేరుపడిన జీవుడిని ఆత్మ అంటారు ఆత్మకు కాళ్లు చేతులు ఆకారం ఉండదు ఎలాంటి శక్తి ఉండదు అలా అంగుష్టమాత్రం ఆకారంతో పన్నెండు రోజులు ఆ ఇంటనే తిరుగుతూ ఉంటుంది ఇష్టమైన వారితో మాట్లాడాలని చూస్తూ ఉంటుంది ఎవరు ఏం మాట్లాడుతున్నారో వింటుంది కానీ ఎవరికీ సమాధానం చెప్పడానికి సాధ్యపడదు పన్నెండు రోజులు కర్మలు చేయాలి వాటినే ద్వాదశ కర్మలు అంటారు కర్మలు తెల తర్పణాలు దానాలు ధర్మాలు గరుడ పురాణ పారాయణం ఇవన్నీ ఖచ్చితంగా పన్నెండు రోజులు చేయాలి గరుడ పురాణంలో చెప్పిన విధంగా చేయాలి కానీ కొందరు మూడు రోజులకు కలిపి ఒకరోజు చేస్తారు కొందరు పన్నెండు రోజులవి కలిపి ఒకరోజు చేస్తుంటారు ఇది తప్పని గరుడ పురాణం చెబుతుంది దిన కర్మలు సరిగా చేస్తే ఆ అంగుష్ట మాత్రం ఆత్మ సైజ్ ఉన్న ఆత్మ అరచేయి కి పెరుగుతుంటా అలా మారిన ఆకారాన్ని దివ్యశరీరం అంటారు దివ్యశరీరాన్ని తీసుకెళ్లి పుణ్యాల విశ్లేషణ చేస్తారు చిన్న వెలుగుల కనిపించే యముడి ముందు ఆ తర్వాత పాపానికి శిక్షలు అనుభవించి పుణ్యానికి పితృలోకానికి వెళ్తారు అక్కడ కొన్ని రోజులు ఉంటారు తర్వాత ఏ కోరిక లేకపోతే పరమాత్మలో కలిసిపోతారు లేదా మళ్లీ భూమిద మనిషిగా పుట్టడానికి ఎన్నో జన్మలు ఎత్తుత ఉంటాడు చివరగా మనిషి జన్మ తీసుకుని ఆ కోరిక తీర్చుకునే ప్రయత్నం చేస్తాడు దాన్నే గత వాసన అంటారు ద్వదశ కర్మలు సరిగా చేయకపోతే ఆత్మ పరిమాణం పెరగక ఆ ఆత్మని యమభటులు ఇక్కడే వదిలేస్తారు దాన్నే పున్నామ నరకం అంటారు పున్నామ నరకం నుండి తప్పించేవాడు పుత్రుడు అంటారు పుత్రుడు సరిగా కర్మలు చేయకపోతే ఆత్మ పున్నామ నరకం నుండి బయట పడక ఇక్కడే బాధపడుతూ కొన్నాళ్లు ఉంటుంది ఎలాంటి కొడుకును కన్నానే అని చింతిస్తుంది అలా ఆత్మ చింతిస్తే అది పితృ దోషం కింద మారి ఆ వంశాన్ని దహిస్తుంది వంశంలో ఒక్కడు చేసిన తప్పుకు వంశంలో అందరికీ శిక్షపడుతుంది కాబట్టి ద్వాదశ కర్మలు గరుడ పురాణంలో చెప్పిన మాదిరి శాస్త్రోక్తంగా చేసుకుని మరణించిన వారిని పున్నామ నరకం నుండి తప్పించి వారిని ఊర్ధ్వలోకాలకు వెళ్లేలా కర్మలు చేయండి అందుకే ఎవరైనా వెళ్లిపోతే వారికి సద్దతి కలగాలి అని కోరుకోవడం మన విధి అంటే వారికి ఉన్నత లోకాలు కలగాలి అని కోరుకోవడం అన్నమాట ఆడైన మగైనా మరణించిన తర్వాత ఆత్మను జీవుడు అంటారు ఆత్మకు ఆత్మ మగ్మ అని లింగభేదం ఉండదు కాబట్టి జీవుడు అంటారు ఇక్కడ శాంతిగా ఉండటం ఏంటి ఆత్మకు కర్మలు చేస్తే లోకాలకు వెళుతుంది అలా వెళ్ళాలని మనం కోరుకోవాలి కాని ఆత్మకు శాంతి కలగాలి అనడం అర్థం లేనిది కాబట్టి సద్దతి ప్రాప్తిరస్తు అని చెప్పండి